హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను నిన్న చిలుకూరు వెళ్ళానండి, అక్కడ తెచ్చాను. ఇవన్నీ కొత్త రకంగా కనిపించాయి పండ్లు. ఇది రామాఫలం అట. దీని పేరైతే నాకు వాళ్ళు చెప్పలేదు. ఇది ఏంటిదో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది కూడా చాలా వెరైటీగా ఉంది. ఇవి కూడా ఫ్రూట్స్ అని చెప్పారు. ఇవి రెండు పేర్లు ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవి ఎలా ఉంటాయో నేను కోసి చూపిస్తాను.
ఈ పెద్ద పండును కోసి చూద్దామండి. ఇది కొంచెం నాకు బత్తాయిలాగే అనిపించింది. లోపల ఎలా ఉంటుందో కోసినాక చూపిస్తాను. కోస్తున్నాను చూడండి. ఇది సేమ్ బత్తాయికి ఎలా ఉందో అలాగే అనిపించింది నాకైతే. లోపల చూద్దాం ఒకసారి. ఇలా బత్తాయిని తొలిచినట్టు తొలుద్దామని తీసాను, కానీ చాలా కండ ఉంది, చాలా గట్టిగా ఉంది. కత్తితో కట్ చేద్దామని ఇలా కట్ చేశాను. చూడండి, నేను అనుకున్నట్టే లోపల బత్తాయి లాగే ఉందండి. ఇంకొండగా ఎక్కడో కొంచెం ఉంది చూడండి. ఇంత లావు కాయకు లోపల అలా కొంచెం ఉంది. చాలా వెరైటీగా ఉందని తెచ్చానండి. ఇది ఎప్పుడు నేను చూడలేదు. ఎలా ఉంటుందో చూద్దామని తెచ్చాను. కొంచెం వెరైటీగా ఉంది. ఇలా కొత్త కొత్త తెచ్చుకొని చూస్తేనే కదా వాటి రుచి మనకు తెలిసేది. ఇలా తొనలన్నీ మొత్తం సేమ్ బత్తాయి లాగా తొనలే ఉన్నాయి. లోపల పల్పి కూడా అలాగే ఉందండి. సేమ్ బత్తాయి టేస్టే ఉంది. ఒకటి తిని కూడా చూసాను నేను, చాలా వెరైటీగా ఉంది. దీనివల్ల మనకు హెల్త్కి చాలా మంచిదని చెప్పారు, అందుకే తీసుకున్నానండి నేను. చూడండి, ఇలాగన్నీ కొలిసి ఇలా పెట్టాను. సేమ్ బత్తాయి లాగే ఉంది. ఇప్పుడు రామాఫలం కట్ చేద్దామండి. ఈ రామాఫలాలు అయితే అందరికీ తెలుసు. ఇదివరకైతే పల్లెటూర్లలో బాగా కాసేవి. ఈ భువనగిరి ఏరియాలో అయితే చాలా ఎక్కువ దొరుకుతాయండి ఇవి. ఇలా సేమ్ సీతాఫలం లాగే ఉంది, గింజలు కూడా అలాగే ఉన్నాయి. టేస్ట్ మాత్రం అంత తీయగా లేదు, సీతాఫలం అంత తీయగా లేదు, కొంచెం సప్పగా ఉంది. కానీ హెల్త్కి చాలా మంచిది. మనం ఇలా రేర్గా దొరికే పళ్ళన్నీ తెచ్చుకొని తినాలి. ఏ సీజన్లో దొరికే పళ్ళు ఆ సీజన్లో తినాలి కదా, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవైతే చాలా గట్టిగా ఉన్నాయండి. చూడ్డానికైతే అచ్చం బొగ్గుల్లాగే ఉన్నాయి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదని చెప్పారు, అందుకే తెచ్చాను. ఇలా కట్ చేసి చూద్దాం ఎలాగా ఉంటుందో. ఇదైతే చాలా గట్టిగా బాదం కాయలాగా ఉంది. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, కొంచెం అటు ఇటు పోయినా మన చేతులు కట్ అవుతాయి. ఇలా చూసుకొని గట్టిగా కొంచెం అదిమి పట్టి గట్టిగా ఒత్తాలి. ఇప్పుడు ఇలా చూడండి, లోపలైతే సేమ్ మనకు ముంజ ఎలా ఉంటుందో అలాగే ఉంది. టేస్ట్ అయితే కొంచెం పుల్ల పుల్లగా ఉంది. ఇవండి నేను చిలుకూరులో తెచ్చుకున్న నాకు కొత్తగా అనిపించిన పళ్ళు. మీరు కూడా ఒకసారి చూసి వీటి పేరేందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసి చెప్పండి. ఇలా అన్ని పళ్ళు ఒకేసారి పెట్టి చూసాను చూడండి.